నిత్యం మనం పూజ చేసుకోవడం ప్రారంభం చేయగానే ముందు మనం గణపతికి నమస్కారం చేసుకుంటాం. చేసుకుంటూ పెద్దగా ఏమీ లేదు, ఈ యొక్క శ్లోకాన్ని కనుక చదువుకొని ఒక పుష్పం దగ్గర పెట్టేసి నమస్కారం చేసుకొని మళ్ళీ పూజలోకి మనం రావచ్చు. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుః గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని ఇట్లా మనం లక్ష్మీదేవిని కూడా స్తోత్రం చేసుకోవచ్చు. అన్ని దేవతలకు విడివిడిగా పూజలు చేయకుండా ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క శ్లోకం చదువుకుంటూ మనం ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకోవాలి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని విష్ణుమూర్తికి ఒక నమస్కారం చేసుకోవాలి. సౌందర్యహారలసితాం సరసీరుహస్థాం నందాభిధాం నళినపాశకరాం త్రినేత్రాం బింబాధరీం భువనమోహన చక్రరూపాం వందే త్రిలోకజననీం అరవింద సంస్థాం అని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు ఈశ్వరుడి కీర్తన. వందే శంభూమాపతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అని శివుడికి మనం నమస్కారం చేసుకోవచ్చు. ఓం నీలకంఠవాహనం దిషడ్భుజం కిరీటినం లోలరత్నకుండలం శూలశక్తిదండ కుక్కుటాక్ష ప్రభాభిరామ షణ్ముఖం మాలికాధరం బాలమీశ్వరం కుమారశైలవాసినం భజే అని కుమారస్వామి కూడా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి అని రామచంద్రుడికి.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని ఆంజనేయ స్వామికి ఒక పుష్పం పెట్టండి. సర్వతీర్థమయీం దేవి వేదదేవాత్మికాం శివం సురభిం యజ్ఞాస్య జననీ మాతరంత్వా నమమామ్యహం. ఓం నమో భగవతే గోమాత్రే నమః. అక్కడ మనకు వెండి గోవు ఉంటుంది కదా, ఆ వెండి గోవుకి ఒక పుష్పం పెట్టండి.